Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఇది మొత్తం కూడా ఒక ఎకరం కలిగిన ఈ యొక్క ల్యాండ్. అయితే ఈ యొక్క ల్యాండ్లో మనకి ఈ యొక్క రైతు ఏం పండిస్తున్నారంటే ఇందులో మిరప సాగు అనేది చేస్తున్నారు. అయితే ఈ వీడియో మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఆ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు మన ఛానల్ చూసి మన ఛానల్ యొక్క మెయిల్ ఐడికి ఈ యొక్క వీడియో అనేది పంపించడం జరిగింది. అయితే ఈ వీడియో ఇది గుంటూరు డిస్టిక్ మరియు చిట్యాల విలేజ్. అదేవిధంగా ఈ చిట్యాల విలేజ్ అనేది బెల్లంకొండ అనే మండలకి ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మీరు ఈ యొక్క ల్యాండ్ యొక్క డీటెయిల్స్ అనేవి చాలా కరెక్ట్గా ఉండి ఉన్నవి. అదేవిధంగా డాక్యుమెంట్కి సంబంధించినటువంటి అన్ని వివరాలు కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నాయి. కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ లేదా వ్యూవర్స్, మీకు ఈ ల్యాండ్ అయితే చాలా యూజ్ అవుతుంది. ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మొత్తం మూడు లక్షల డెబ్బై ఐదు వేలుగా ఉండి ఉన్నది. కాబట్టి ఇది కొంచెం హైవేకి దగ్గరగానే ఉండి ఉంటుంది. కాబట్టి ఇది ఈ యొక్క రేట్ వచ్చేసరికి మీకు అందుబాటులోనే ఉంటుంది. అంటే మరి అంత హైగా ఉండదు, మరి అంత లోగా ఉండకుండా మిడిల్గా ఈ యొక్క రేట్ అనేది ఆ యొక్క ఓనర్ అనేది చెప్పి ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి మన డీటెయిల్స్ అనేవి చెప్తాము. కాబట్టి మీరు వాటన్నింటిని కూడా పాటించి మీరు యొక్క ల్యాండ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. అయితే ఈ యొక్క మూడు లక్షల డెబ్బై వేలు అనేది చాలా తక్కువ రేటుగా ఉండి ఉన్నది. ఇది మొత్తం కూడా నల్లరేగడి నేల కలిగినటువంటి భూమి. అయితే ఈ భూమిలో ఎక్కువగా ఇక్కడ మిరప, అదేవిధంగా ప్రత్తి సాగు అనేది చేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఈ యొక్క ఓనర్ తనకేదో ప్రాబ్లమ్స్ వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్ముకోవాలని నిర్ణయించుకున్నారంట. కాబట్టి ప్రతి ఒక్కరైతే ఈ యొక్క వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికి కూడా షేర్ చేయండి. మినిమం ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే వీడియో అయితే షేర్ చేయడానికి ట్రై చేయండి. మరియు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉండి ఉన్నాయి. కాబట్టి మీరు అనుకున్న రీతిగానే ఈ యొక్క వీడియోస్ అనేది మన ఛానల్లో అప్లోడింగ్ అనేది చేస్తున్నాం. అంటే వాళ్ళు చెప్పిన రీతిగానే మన ఛానల్లో అప్లోడింగ్ అనేది ఉంటుంది. వేరే ఇతర మార్చడం ఏమీ మన ఛానల్లో ఉండవు. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. నిన్న పెట్టినటువంటి వీడియో కూడా ఒక శ్రీనివాస్ గుప్తా అనే ఒక పర్సన్ ఆ యొక్క ల్యాండ్ అనేది తీసుకుంటానని చెప్పి ఉన్నారు. కాబట్టి మీరు అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్స్ అనేది తీసుకోవడానికి ట్రై చేయండి. ఇది మొత్తం కూడా మిర్చి, అదేవిధంగా ఇందులో ఒక సైడ్ వంగ సాగు అనేది చేస్తున్నారు. మిర్చి కూడా చాలా క్రాప్ అనేది చాలా అధికంగా ఉంది. మరియు ఈ యొక్క క్రాప్ అనేది అధికంగా ఉండటం వల్ల దిగుబడి కూడా ఎక్కువగా వస్తుంది. అయితే ఇప్పటికి త్రీ టైమ్స్ ఈ దీనికి మందు కొట్టి ఉన్నారు. అదేవిధంగా ఏదో కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల ఈ యొక్క ల్యాండ్ అనేది అమ్ముకోవాలని నిర్ణయించుకున్నారంట. ఆ యొక్క ప్రాబ్లం అనేది మనకి చెప్పలేదు. కాబట్టి మీరు తక్షణమే ఈ యొక్క వీడియో తీసుకొని మీరు మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. మీరు తీసుకొని వల్ల మీకు తెలిసినటువంటి వారికి కూడా తెలియపరచండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్, షేరు, లైక్ చేయటం మర్చిపోకండి. Thank you for watching my dear friends.